Hi friends, welcome to Vardhan home kitchen. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే సజ్జలతో రెండు రకాల టిఫిన్స్ చూపిస్తున్నాను. ఒకే పిండితో ఇలా రెండు రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు. దోశలు, గుంత పొంగనాలు చేసి చూపించాను. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు చాలా మంచి అండి ఈ సజ్జలు. వైట్ రైస్ వాడకుండా ఈ టిఫిన్స్ చేశాను. 2 గ్లాసుల సజ్జలు తీసుకున్నాను. ఈ సజ్జల్లో రాళ్ళు పొట్టు ఏమీ లేకుండా శుభ్రపరచుకొని తీసుకోండి. హాఫ్ గ్లాసు మినప్పప్పు తీసుకున్నాను. హాఫ్ గ్లాసు బ్రౌన్ రైస్ తీసుకున్నాను. మీరు బ్రౌన్ రైస్కి బదులుగా వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు. 1 స్పూన్ మెంతులు తీసుకున్నాను. వీటిని అన్నిటినీ ఒకసారి కలుపుకొని నీళ్లు పోసి వీటిని అన్నిటినీ శుభ్రంగా 4-5 సార్లు కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న ఈ సజ్జల్లో నీళ్లు పోసుకొని 4 to 8 hours వరకు ఈ సజ్జలను నానబెట్టుకోవాలి. నేను 4 అవర్స్ వరకు నానబెట్టుకున్నాను. టైం ఉంటే ఎక్కువసేపు నానబెట్టుకోవచ్చు. నేను ఈవినింగ్ 4 o'clock నానబెట్టి నైట్ 8 o'clockకి రుబ్బుకుంటున్నాను ఈ పిండిని. నానిన సజ్జల్ని మిక్సీ జార్లో వేసుకొని రుబ్బి పెట్టుకున్నాను. ఈ పిండిని మరీ మెత్తగా కూడా రుబ్బుకోవద్దండి, కొంచెం బరకగా, కొంచెం రవ్వలాగా, సన్నటి రవ్వలాగా రుబ్బుకుంటే ఇదే పిండితోటి దోశలు వేసుకోవచ్చు, గుంట పొంగనాలు కూడా వేసుకోవచ్చు, ఊతప్పలు కూడా వేసుకోవచ్చు అండి ఇదే పిండితోటి. సజ్జ పిండి రుబ్బిన వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. రుబ్బిన సజ్జ పిండిని కొద్దిగా గిన్నెలోకి వేసుకొని కొద్దిగా ఉప్పు కలుపుకున్నాను. dosa పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఈ పిండిని కలుపుకొని దోశలు వేసుకుంటున్నాను. సజ్జ పిండి రుబ్బిన వెంటనే దోశలు వేసుకున్నా కూడా ఈ సజ్జ దోశలు చాలా మెత్తగా వస్తాయండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఈ దోశలు. సజ్జలను అప్పటికప్పుడు రుబ్బి దోశలు వేసుకున్నా కూడా ఈ dosa పిండిలో సోడా వేయనవసరం లేదు. dosa పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని దోశకంతా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ దోశను రెండు వైపులా కాలనివ్వాలండి. ఇందులో బ్రౌన్ రైస్ యూస్ చేసాం కనుక దోశను రెండు వైపులా కాలనిస్తే మంచిది. మీరు వైట్ రైస్ తోటే చేశారంటే దోశను ఒకవైపే కాలనిస్తే చాలు. బ్రౌన్ రైస్ వేస్తే రెండు వైపులా కాలనివ్వాలి. చూడండి dosa ఎంత బాగా వచ్చిందో. నైట్ డిన్నర్లోకి ఇలా సజ్జలతోటి టిఫిన్ చేశాను. చాలా బాగా వచ్చింది dosa, అప్పటికప్పుడు చేసినా కూడా. dosa చూస్తేనే తెలుస్తుంది కదా dosa ఎంత మెత్తగా వచ్చిందో. ఈ సజ్జ దోశలు చాలా మెత్తగా వస్తాయండి. ఈ సజ్జ పిండితోటే ఒక egg dosa వేశాను. dosa పైన కొద్దిగా ఉప్పు కారం చల్లుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని dosa రెండు వైపులా egg దోశను కాలనిచ్చి తీసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో egg dosa. సజ్జపిండితో చేసిన ఈ egg dosa టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
వేడివేడిగా ఇంట్లో వాళ్ళకి చేసిస్తూ మీకు చూపించడానికి వీడియో తీశాను. ఇదే సజ్జ పిండిని మూత పెట్టి నైట్ పెట్టేశాను. పిండి ఎంత బాగా పొంగిందో చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి ఎంత బాగా పొంగిందో పిండి. ఈ పులిసిన పిండితోటి పునుగులు వేసుకోవచ్చు, ఊతప్పం కూడా వేసుకోవచ్చు. పులిసిన పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పులిసిన సజ్జ పిండిని కలిపిన తర్వాత సగం గిన్నెలోకి వేసేసుకున్నాను. మిగతా సగం మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే టిఫిన్ వేసుకోవడానికి ఏ టిఫిన్ అన్నా దీంతో వేసుకోవచ్చండి. దోశలైనా, పునుగులైనా, ఊతప్పమైనా. గిన్నెలో తీసుకున్న సజ్జ పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి, పునుగులకు సరిపడేంత. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, క్యారెట్ వేసుకున్నాను. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి గుంత పొంగనాలు వేయడానికి కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే ఇందులో పోపు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర వేసి కలుపుకున్నాను. ఈ కలుపుకున్న సజ్జ పిండితోటి పునుగులు వేసుకుందాము. స్టవ్ పైన గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకున్నాను. ఈ గుంతలల్లా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ గుంత పొంగనాల ప్యాన్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని ఈ గుంత పొంగనాలు వేసుకోవాలి. ఫస్ట్ సైడ్ అన్నీ వేసాక మధ్యలో వేసుకోవాలి. ఇలా గుంత పునుగులు వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల వరకు ఈ గుంత పొంగనాలను కాలనివ్వాలి. ఈ పునుగులు ఒకవైపు కాలిన తర్వాత పైన కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పైన ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పునుగులను రెండో వైపు తిరిగేసి కాలనివ్వాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఒకవైపు ఎంత బాగా కాలినాయో రెండో వైపు కూడా ఇలానే కాలనిచ్చుకోవాలి. ప్యాన్కి అన్ని వైపులా మంట తలిగేలాగా ప్యాన్ని అటు ఇటు జరుపుకుంటూ ఉండాలి. అప్పుడు గుంత పొంగనాలు ఈవెన్గా కాలుతాయి. ఈ పునుగులు రెండో వైపు కూడా కాలిన వాళ్ళేవో ఒకసారి చెక్ చేసుకొని తర్వాత ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో పునుగులు. ఈ గుంత పునుగుల రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా హెల్తీగా సజ్జ పిండితోటి గుంత పొంగనాలు చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత సాఫ్ట్గా కూడా ఉంటాయో ఈ పొంగనాలు. చట్నీ పౌడర్ తోటి ఈ గుంత పొంగనాలు సర్వ్ చేసేసాను. ఇదే పిండితోటి ఊతప్పం లాగా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.